Hi friends, good morning. AP రాష్ట్ర ప్రభుత్వంలో సూపర్ 6 పథకాల గురించి అప్డేట్ అయితే వచ్చింది. సో నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా 6 పథకాల గురించి చెప్తాను. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళితే సూపర్ 6 పథకాల్లో ఒకటి అయిన ఆడబిడ్డ నిధి పథకం గురించి కొన్ని అప్డేట్ అయితే వచ్చాయి. ఏమీ లేదండి, దీనికి కొన్ని కండిషన్లు అయితే ఉన్నాయి. అయితే నేను చెప్పబోయేవి వింటేనే మీకు ఈ ఆడబిడ్డ నిధి సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు మీ అకౌంట్లోకి జమ అయ్యేది అవుతుంది. అలాగే ఈ పథకం గురించి ఏపీ రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఈ పథకం వర్తిస్తుందా అనేది దీనికి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. రూల్స్ అయితే విడుదల చేశాయి. దీనికి కొన్ని రూల్స్ అయితే విడుదల చేశారు. వీటి ప్రకారం ఆడబిడ్డ నిధి పథకం ఏదైతే అది ఆడబిడ్డ నిధి పథకం ఉందో అది రాష్ట్రంలో, ఏపీ రాష్ట్రంలో కేవలం మహిళలకు మాత్రమే, 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి వారి ఖాతాలోకి జమ చేయబడుతుంది. అయితే మరో కండిషన్ ఏంటంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం కేవలం మ్యారేజ్ చేసుకున్న వారికి మాత్రమే వర్తిస్తుంది. ఇంకొక కండిషన్ ఏంటంటే కొంతమంది పెన్షన్లు తీసుకునే మహిళలకు ఉంటారు కదా, వారికి మాత్రం ఈ ఆడబిడ్డ నిధి పథకం వర్తించేలా లేదు. ఫర్ ఎగ్జాంపుల్, వికలాంగులు, వితంతువులు, ఒంటరి పింఛన్లు తీసుకునే వారికి ఈ ఆడబిడ్డ నిధి పథకం వర్తించదు. ఇకపోతే 60 ఏళ్ళ పింఛన్లు తీసుకునే వారు కూడా ఈ ఆడబిడ్డ నిధికి వర్తించదు. ఎందుకంటే ఏపీ కూటమి ప్రభుత్వం 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్న వారికి మాత్రం ఈ ఆడబిడ్డ నిధి పథకం వర్తించేలా చెప్పారు. సో మహిళలకు సంబంధించిన ఆడబిడ్డ నిధి పథకాలను ఈ కండిషన్లు అయితే రాబోతున్నాయి. అయితే వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ పథకాలకి అర్హులు అవుతారు. వారి ఇంకొక కండిషన్ ఏంటంటే ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద కరెంటు బిల్లు ఉండి అధిక మొత్తంలో కరెంటు బిల్లు చెల్లిస్తే వారికి ఈ పథకం అనేది వర్తించదు. సో ఇంకో విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఉచితంగా మన ఏపీ ప్రభుత్వం కరెంటు బిల్లు ఉచితంగా ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అర్హులు ఉండరు. రిగ్గింగ్ వాళ్ళు అయితే విద్యుత్ బిల్లు, రిమైనింగ్ వాళ్ళు మాత్రం కరెంటు బిల్లు కడతారు. కాబట్టి వాళ్ళకు మాత్రం ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని టీడీపీ కూటమి ప్రభుత్వం వాళ్ళకి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే వర్తిస్తుందని చెప్పారు. ఈ విధంగా చాలా కండిషన్లు అయితే ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేశారు. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఉండాలి. తర్వాత 2 ఫోటోలు అయితే ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డు కూడా ఉండాలి. ఇంకా తెల్ల రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇవి మరి ముఖ్యంగా ఆదాయానికి సంబంధించిన ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్లు అయితే ఉండాలి. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ఎందుకంటే అమౌంట్ అనేది నేరుగా మీ ఖాతాలలోకి జమ చేస్తారు కాబట్టి ఇది ఖచ్చితంగా ఉండాలి. మరి ముఖ్యంగా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి మేము మొబైల్ నెంబర్ లింక్ చేయించి పెట్టుకోవాలి. సో నేను అయితే ఈ వీడియోలో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీ వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏవైనా పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ కింద కామెంట్ సెక్షన్లో.